Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బొమ్మిడీలు అయితే వండుతున్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది వండక కూడా. మన ఛానల్లో అయితే ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడైతే ఇంతకు ముందు అయితే మామూలుగా ఇంట్లో అయితే వండేదాన్ని, కానీ ఇప్పుడైతే ఛానల్లో వచ్చేసి బొమ్మిడీలు టమాటాలు ఫస్ట్ టైం అనమాట వండుడైతే. ఇందులోకైతే టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, బొమ్మిడీలు నేనైతే తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక టమాటా బొమ్మిడీలు అయితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మా ఆయనకైతే చాలా ఇష్టము, అందుకని ఇక తెచ్చిండనమాట. ఈరోజు అయితే ఈరోజు ఈవినింగ్ అయితే ఇదే అనమాట కర్రీ వచ్చేసి. ఇవైతే క్లీన్ చేసేసిన ఫ్రెండ్స్, ఇప్పుడే చేసి ఇప్పుడే క్లీన్ చేసేసి అయితే పెట్టేసిన పక్కకి. వీటిని అయితే ఇప్పుడు ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే మొత్తం అయితే వండుతున్నాను అనమాట. ఇవైతే ఇప్పుడైతే కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇవైతే పీసెస్ అయితే చేసేసిన. ఇప్పుడైతే ఉల్లిగడ్డలను పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాయి. ఇక టమాటాలు కూడా కట్ చేసేయాలి.
కొత్త చాకు ఎట్లా తెగుతుంది? షార్ప్ ఉంది.
షార్ప్ ఉంది, కోసుకున్నది నాకు ఏలు, అందుకే ఇగో ఇలా కోస్తున్నా.
తెంపుకున్నావు ఆల్రెడీ? Very good. ఏంది బిడ్డ?
ఏందమ్మా ఏందది?
అక్కడ
హోంవర్క్ ఉందా?
అక్క నోట్స్.
కంప్లీట్ చేసిరా హోంవర్క్?
అసలు హోంవర్క్ లేదు.
లేదా?
ఏ
ఎగ్జామ్స్ కదా, ఎగ్జామ్స్ అప్పుడు హోంవర్క్స్ ఇవ్వరు.
ఎగ్జామ్సా?
అసలు క్లాస్ వర్క్స్ ఇచ్చారు.
అవునా?
ఆ కొత్త నోట్స్ ఇచ్చేసి ఇంకా నేను తీసుకున్నా క్లాస్ వర్క్. అంతా ఆ కింద పాడిన పాట ఒకసారి.
ఇప్పుడైతే అన్ని కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇక గిన్నె పెట్టుకొని ఇవైతే వేయించుకోవాలన్నమాట ఫస్ట్ అయితే.
అగ్గినాయా?
ఇప్పుడు వీటిని నూనెలో బాగా మగ్గనివ్వాలి. నూనెలో బాగా మగ్గనిచ్చిన తర్వాతనే ఉల్లిగడ్డలు వేసుకుంటే అయిపోతుంది. కొంచెం అల్లం వేసుకుందాం.
డాడీ,
ఏంది బిడ్డ?
ఈ సైన్ పెట్టవా?
తర్వాత పెడతలే.
హోంవర్క్ ఏం లేదట కదా చెల్లంటాను ఇందాకన. మొత్తం రీడింగ్ ఏనిగా?
ఇక్కడ పెట్టాలా, ఇక్కడ పెట్టాలా, ఇక్కడ అన్నిట్లో పెట్టాలి.
అవునా?
నువ్వు పెట్టలేదు అప్పుడు అన్నీ.
నాకు చెప్పలేదు కదా, నాకు చెప్తే పెడతా.
చెప్పిన
సరేలే.
మమ్మీ చెప్పిన.
ఇప్పుడైతే మంచిగా మగ్గినాయి ఫ్రెండ్స్. ఇక అల్లము, పసుపు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, బొంబిడీలు అంటారు కదా, బొంబిడాయల బొంబిడీలా బొంబిడీలు.
వాటిని ఏమంటారో కూడా సరిగ్గా తెలియదు, కూర వండుతుంది వాటిని. కానీ స్మెల్ మాత్రం సూపర్.
ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుందాం. ఇక కొంచెం ఉప్పు వేసుకొని టమాటాలు ఉడికించుకుంటే
గ్యాస్ పెంచ్.
చూద్దాం టమాటాలు ఉడికినాయి.
సూపర్ స్మెల్ వస్తుంది. టేస్ట్ ఎట్టుంటుందో అయితే చూడాలి.
టమాటాలు అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. ఇక ఉప్పు ప్యాకెట్ అయితే చింపుకున్నాం.
కర్రీ అయితే సరితకు తెలిసినట్టు అయితే వండుతుంది ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎలా వండాలో చూసి అయితే కామెంట్ చేయండి.
నాకు వచ్చినట్టు అయితే వండుతున్నా ఫ్రెండ్స్, నేనైతే ఎక్కువ వండను, అందుకే. ఇందాకలా కొంచెం వేసుకున్నాం కాబట్టి మళ్ళీ కొంచెం వేసుకుందాం ఉప్పు.
కూర అయితే అయింది ఫ్రెండ్స్. ఇక బొమ్మిడాయలు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక పిల్లలు ఏం చేస్తున్నారు అయితే చూద్దాం. కూర వండే అంతసేపు అయితే ఇటువైపు అయితే రాలేదనమాట. బ్లాగ్లో కూడా ఎక్కడో ఒక్కకాడ మాత్రమే ఉన్నారు. ఇక మొత్తం అంటే స్మెల్ వస్తుంది అనేసి ముందు రూమ్లో అయితే డోర్ పెట్టుకొని అయితే ఉన్నారనమాట. చూద్దాం ఒకసారి.
ఇవి తెచ్చిన రోజు కాంచి అసలు ఇవి ఎందుకు తెచ్చినావు డాడీ, ఎందుకు తెచ్చినావు డాడీ అని అంటా ఉన్నారు.
నాకు వద్దంటే నాకు వద్దంటున్నారు. అసలు ఇక కొంచెం అట్లా టేస్ట్ చూపియాలి, చూపిస్తే కొంచెం తింటారు కదా, అలవాటు చేపియాలి పిల్లలకు కూడా.
కూర అసలు ఇష్టం ఉండదు అన్నమాట వాళ్ళకి. అది టీవీ రూమ్లో ఉండి డోర్ పెట్టుకున్నారు.
డోర్ అయితే పెట్టుకున్నారు.
బయలుదేరుతాం, మాకు లేట్ అవుతుంది. సబిత మౌనంగా ఉండిపోతుంది, ఎందుకంటే ఏమనాలో తనకే అర్థం కాదు.
ఏం చేస్తారు ఈ రూమ్లో మీరు?
అందరూ కలిసి మేడం మధు ఇంటికి వెళ్తారు.
వాసన వస్తుందని డోర్ వేసుకుని కూర్చున్నాం.
శాంతి కూతురు కొడుకు రియా మరియు
వాసన వస్తుందని డోర్ వేసుకుని కూర్చున్నాం.
వాసన వాసన వస్తే తినరా?
అరుణతో కలిసి ఆడుకుంటూ పార్టీని ఎంజాయ్ చేస్తుంటారు.
నేను తెచ్చిందే మీకోసం, అయ్యి
మేడం మరియు ఆమె భర్త పిల్లల్ని అస్సలేమీ అనరు.
మీకోసమే తెచ్చిన నేను. కూర రెడీ అయింది, అన్నం తిందామా ఇక?
వాళ్ళు పిల్లల్ని ఆడుకొనిచ్చి అన్నం తినమంటారు.
ఇప్పుడు బొమ్మడీలే మరి. ఇక కూర అయితే ఇక ఏం లేదు, పొద్దున వండింది కూడా
శాంతి ఇంటికి వెళ్ళేటప్పుడు తనకి మంచి
మీ ఇద్దరికే
అయిపోయింది.
మంచి డ్రెస్సులు మరియు పిల్లలకి కొత్త బట్టలు ఇచ్చి పంపిస్తారు.
ఆ కూర, మాకొద్దు, మేము తినమది.
ఇదంతా మేడం మధు మంచితనం వల్ల.
ఏమైంది
శాంతి పిల్లలకి ఇప్పటి వరకు న్యూ ఇయర్ పార్టీ
అయిపోయింది. బొమ్మ ఛీ, ఏంటి
దాన్ని
అంటేనే తెలీదు.
టమాటా కూర
చూద్దాం కూర ఎట్టున్నదో.
కానీ ఈ రోజు వాళ్ళు కూడా న్యూ ఇయర్ పార్టీని బాగా ఎంజాయ్ చేస్తారు.
వెచ్చం చేయొద్దు అని కాబట్టి మరి నోట్లో పెడితే ఇప్పుడు నేను ఒక ముద్ద ఇట్లా కలిపి పెడతా.
బట్టలు మడత తర్వాత తింటారులే ఇక.
ముక్కలు.
కూర అన్నంలో తింటారు,
ముక్కలు తినవా? బాగుంటుంది. చేతులు తీయండి మీరు, చేతులు తీయండి ఫస్ట్, తీయండి అన్న.
బాగుంటుంది. వద్దే, అయినా ఎప్పుడో పోయింది ఇంట్లో నుంచి వాసన.
వాసన ఎప్పుడో బయటికి పంపించేసిన,
ఇప్పుడేం రాదు, వెళ్ళిపోయింది ఎప్పుడో. అవి మగ్గించేటప్పుడు ఏంది ఫ్రై చేసేటప్పుడు ఉట్టి ఆయిల్లో మగ్గిస్తాను చూసిన, అప్పుడు వస్తుంది స్మెల్. ఇప్పుడేం రాదు, వెళ్ళిపోయింది ఎప్పుడో.
ఎప్పుడో పోయింది.
డోర్లు కూడా తీసి పెట్టినా మీరు అంటారనే.
మీరు తినకుండా తినకుండా మరి మరి ఏం కూర వేసుకొని తింటారు మరి వాళ్ళు? ఏం కూర వేసుకొని తింటారు వాళ్ళు?
కూర అదే కూర
అంటే అవి ముక్కలు వేయకుండా
ముక్కలే వేసి తినిపిస్తా, చూపిస్తా రెండు మూడు అట్లా టేస్ట్ ఉంటుందమ్మా, బాగుంటుంది.
ఈ షర్బెట్టు షర్బెట్టు షర్బెట్టు
నేను కూడా తినకపోయేదాన్ని, డాడీ అలవాటు చేసిన కాంచి తింటాను.
బాగుంటుంది, అన్నీ తినాలి. ఊరికే బెండకాయలు దొండకాయలు ఈ కాకరకాయలు ఏం కూరలో ఏమో ఛీ, పిచ్చి లేస్తుంది అసలు.
ఇది కూడా పెట్టు.
నీకు తెచ్చుకోవాలనిపించినా నువ్వు తెచ్చుకో, నేను వండి పెడతా.
ఇక్కడ పెట్టి పెట్టు.
అంతేనా? మీరు తినారా?
ఏమన్నే
ఓకే, ఇంకా బాయ్ చెప్పేసాయండి. ఇంకా ఇంకా తినేద్దాం, ఆకలి అవుతుంది.
పేరెంట్స్ అన్ని పదిలో పెట్టు.
ఏంది సంతకం పెట్టిస్తాను మమ్మీతోటి,
ఫైలు ఫైలు.
తర్వాత పెడదులే కానీ బాయ్ చెప్పేసేయండి.
ఏ ఇంకా ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం అయితే తినేస్తాము.
అన్నం తిందాం, ఆకలి అయితే.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.